ఎవరైనా లవర్ని కలవడం స్ట్రగుల్ అవుతారు నువ్వు లవర్స్ ని కలపడం స్టగల్ అవుతున్నావు బస్ ఏమో అమ్మో కొంచెం కూడా లోయలోకి పోదు హా రేంత ఎక్కడ బండి తుక్కుతూ అయిపోయింది చూస్తే తిక్కమారేస్తా ఉంది బా హు ఇప్పుడేలా హలో దేవుడే పంపించేటినాడు హే చాప్ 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 తోట కేసుకుని దొంగలు రాసి వాళ్ళకి పెద్ద బెళ్ళ పుస్తొక్క డైరెక్టర్ గారు ఏదో బెళ్ళప్ లాపి ముందు లైన్ చెప్పరా టెన్షన్ వస్తుంది మందు కూడా ఎక్కట్లేదు డైరెక్టర్ గారు నేను లోపల ఎంత స్ట్రగుల్ అవుతున్నాడో మీకు తెలుసా ఏం తాగాలనే డైరెక్టర్ గారు ఆ కత్తిలేండి వచ్చింది చెప్పు చొక్కా అది కత్తో చూత్తో నేను చెప్తాను పట్టుకోరా ఓపెన్ చేస్తే ఒక రిచ్ అందులో యాభై సంవత్సరాల వయసు అనిల్ కపూర్ లాంటి ఓ పాదరం ఇంచుమించు మాధురి దీక్షిత లాంటి మనరు వాళ్ళకు రిత్తి రోషన్ లాంటి కొడుకు అందగాడు కాకపోతే డల్ మనిషి ఎప్పుడు ఏదో వెతుకుతూ ఉంటాడు అది దొరకదు కట్ చేస్తే ఓ దీపిక పడుకునేలాంటి హీరోయిన్ అది అసలు పడుకోండి ఎగసాయిం పిచ్చి ఓ ఇటుకలు బట్టి లేని కాలేజీలో తగులుకున్నారు అప్పుడు చెప్పింది మా ఊరు నాకు చాలా ఇచ్చింది రిటర్న్ బ్యాక్ చేయకపోతే ప్యాట్ అయిపోతాను అని ఆ లైన్ మన హీరోకి బాగా పట్టేసింది దాంతో ఈడికి ఎగసాయం పిచ్చి పట్టుకుంది అలా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పచ్చి పచ్చిగా ఉండగానే పడుకునే పట్టపని ఊరెళ్ళిపోయింది డల్ అయిపోయి అట్లా ఊరు వెళ్ళిపోయాడు డైరెక్టర్ గారు ఇప్పుడు ఆ ఊర్లో ఓపెన్ చేస్తే నిష్టదరిద్రం విలే బేస్ లో ఉంటది అక్కడ ఓ బోమని రాని అంటాడు బొంగురుగోని తీసుకుని బోరుబొని ఎడుస్తూ ఊరు సిచ్యువేషన్ చెప్పాడు దాంతో రితిక్ రియాక్ట్ అయ్యి ఆ ఊరిని అడాప్ట్ చేసుకున్నాడు అంటే దత్త తీసుకున్నాడు డైరెక్టర్ గారు చూడండి ఆ ఊరికి కలర్లు కలర్ రావండ్ అనిల్ కపూర్ దగ్గర నుంచి తెచ్చిన చెక్కు బుక్కుల్లోంచి నుంచి చెక్కుల మీద చెక్కులు రాసిచ్చేస్తంటే ఒక బ్యూటిఫుల్ మాంటే సాంగ్ ఊరికే ఫీల్ కోసం పాడతాను నచ్చితే పెట్టుకోండి చూద్దాం అని సాంగ్ అయ్యేసరికి ఊళ్ళో ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్ అందరికి దేవుడు అయిపోయాడు ఫాదర్ ప్రౌడ్ గా ఫీల్ అయ్యారు తర్వాత విలన్స్ ఎలా రౌండ్ ఆఫ్ చేసాడు హీరోయిన్ ఎలా పెళ్లి చేసుకున్నాడు అన్నది లేను మంచి మధ్యగానంలో ఉంది కదండి డైరెక్టర్ గారు నీ పిండా కూడా ఏమైంది మధ్యగానం కాదు దమ్ బిర్యానీ అయినా నువ్వు చెప్పిన ఏంటి పైగా సైకిల్ ఏంట్రా సిటీ నుంచి దూరం ఎప్పుడు ఆ హీరోయిన్ ఏంట్రాట్ అయిపోతావు అనుకుంటే వెళ్ళాలి మళ్ళీ అక్కడికి వెళ్ళాలా ఈ కథ ఏ హీరో చేయడు ఒకవేళ చేసిన డిజాటర్ అవుద్ది సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిండు బ్లాక్ బస్టర్ హిట్ అయింది ఆయన జడ్జ్మెంట్ ఏంట్రా మీరు సినిమాలు చూడరాని ఆయన శ్రీమంతుడు స్టోరీ చెప్పిండు మీకు

డైరెక్టర్ గారు వాడు చెప్పిందే కరెక్ట్ ఆడియన్స్ పల్స్ పట్టుకోవాలంటే మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి బస్సుల్లో తిరగాలి స్టాండ్ లో తినాలి రేపు ప్రణీత్ సార్ మన వాళ్ళందరినీ ప్యాకప్ చేసుకుని గరుడ హెల్ వచ్చామని సార్ మన బస్ ఓకే డైరెక్టర్ గారు మన అక్కడ కలుద్దాం రే చొక్క సార్ ప్యాంట్ జరుగుద్ది ఆల్రెడీ తిరిగింది చూసారా డైరెక్టర్ గారా రెస్పెక్ట్ కర్ణాటక డిస్ట్రిబ్యూటర్ మన క్రేజ్ గురించి చెప్తే ఏంటో అనుకున్నాం ఇప్పుడు డైరెక్ట్ గా చూస్తున్నాం మనం చేసిన సినిమాలు అలాంటి మరి చూస్తుంటే స్టాండింగ్ చూసారు కదా డైరెక్టర్ గారు ఈ బస్సులో వెళ్తే కడగాడు కలరా వచ్చేలా ఉంది తప్పదురా తట్టుకోవాలి బాబు తమ్ముడు మా డైరెక్టర్ గారు గాలి అట్టలేదు మీరు ఇక్కడికి వచ్చేయండికి వచ్చాడు గాలి ఆడపిచ్చుకోండి ఏంటయ్యా రెస్పెక్ట్ లేకుండా మాటలు మేము అంటే ఏదో పర్పస్ మీద బస్సు ఎక్కాం చూడటానికి బానే ఉన్నారు మీరు ఎందుకు ఎక్కారు ఈ కొండ బస్సు ఎవడో తాగిపోతే రోడ్డు మీద బాట్లు పడేస్తే మా కార్ యాక్సిడెంట్ అయ్యి బస్ ఎక్కాల్సి వచ్చింది మీ ఎఫెక్ట్ ఏసీ బండ్లు రావాల్సిన రాల్సిన వాళ్ళు ఫుట్బోట్ మీద వచ్చారు చెప్పండి సార్ మీ బీర్ బాటిల్ ఎఫెక్ట్ తప్పదండి వాళ్ళు ఇవన్నీ సంతకు తీసుకెళ్ళి అమ్ముకుంటేనే వారం అంతా బతుకుతారు వాళ్ళు బతకడం కోసం మనం దెబ్బేస్తా ఏం చెప్పేది కరెక్టే ఇంతమంది ఎక్కితే ఏదైనా ప్రమాదం జరగచ్చు ఇవన్నీ అమ్మితే ఎంత వస్తుంది ఓ పాతికి ముప్పై వస్తాయండి

నాకు మా తాత పెట్టాడు నాకు ఇలాంటి పేరు పెడితే నూతిలో దూకేసేదాన్ని ఇంతకీ మీ పేరేంటి డైరెక్టర్ గారి పేరు తెలీదా తెలియకే అడిగింది లక్ష్మి తులసి లక్ష్మీ తులసి ఆడారోళ్ళగా ఆడవాళ్ళ పేరు పెట్టుకున్నారేంటి నాకు మగాడి పేరు పెడితే కొండ మీద నుంచి దూకేసేదాన్ని ఇంతకే నీ పేరేంటో నాది చాలా మంచి పేరు

గారు మిమ్మల్ని చూస్తుంది చూసారా చూశాను ఏంటి మరి ఏముంది బాగుందిగా అర్థమైంది ఇక్కడికి హాయ్ శాం హరి ఫైన్ సార్ వేర్ ఆర్ యు జస్ట్ చేంజ్ కోసం మా టీం తో బస్ లో వెళ్తున్నాను ఈ సినిమాలో నేనేగా లేదురా ఈసారి కొత్త వాళ్ళతో వెళ్దాం అనుకుంటున్నాను పైగా నీకు మ్యారేజ్ ఫిక్స్ అయిందిగా ఇప్పుడే బస్ లో ఒక అమ్మాయిని చూశాను షీ ఈస్ లుకింగ్ రియల్లీ గుడ్ ఆ అమ్మాయి ఒప్పుకుంటే ఆ అమ్మాయి హీరోయిన్ కనీసం సెకండ్ హీరోయిన్ గారని చేస్తాను మీ సినిమాలో నేను ఉండాలి అంతే సెంట్ మైండ్ సరే చూద్దాం రా బై బై మీరు ఎవరితో మాట్లాడారు సమంతతో సమంత ఎవరు సమంత ఎవరా తనకు తెలిస్తే ఎంత ఫీల్ అవుద్ది నీకు సమంత తెలీదా తెలీదు ఆమె ఇందులో ఉంటుందా చైతుతో ఉంటది మరి ఇందులో ఎలా మాట్లాడారు సెల్ ఫోన్ లో మాట్లాడితే అంత షాక్ అవుతావేంటి సెల్ ఫోన్ అంటే ఏంటి నీకు సెల్ ఫోన్ తెలీదా తెలీదు ఓరే బాబు ఒరేకనా వల్ల కాదు గానీ కలిపే సరే సార్ ఎంతసేపు రా

ఈ నచ్చం చచ్చిపోయిన మా పెద్ద పెదనాల్లో ఉన్నాడు డైరెక్టర్ గారు పెదనాన్న కాదంట పెద్ద పెదనాన్న అనవసరంగా డైరెక్టర్ గారు మూడా పోయింది పాపం అందరూ వచ్చేసారు రైట్ రైట్ ఒక నిమిషం చంద్రముఖి ఎక్కడ తాగేసి వినీత్ గారి కోసం పోయి ఉంటది అదే ఇందాక కొబ్బరి నీళ్ళు అనుకుని ఓడక తాగేసి చంద్రముఖి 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 はい。 వద్దు ఇది ఆంజనేయ స్వామి దగ్గర పూర్తి చేసిన వస్త్రం ఇది కడితే తొందరగా తగ్గిపోతుంది బీరుబాట్లు ఏదో చేసేలాగే ఉంది సార్ ఇదిగో బెదరు క్లాత్ కట్టింది కదా అని కనెక్ట్ అయ్యామనుకో కొత్త ప్రాబ్లమ్స్ మెడగ చుట్టుకుంటాయి ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను తర్వాత నీ ఇష్టం బంగారంలో చెప్తాను డైరెక్టర్ గారు ఎయిర్ లిఫ్ట్ ఈ అమ్మాయి సెల్ ఫోన్ అంటే కూడా తెలియదు అంటుంది ఎవరై ఉండొచ్చు చూస్తుంటే చాలా పెద్ద అమ్మాయి అనిపిస్తుంది ఈ ఏరియా అసలు మంచిది కూడా కాదు వివరాలు తెలుసుకుని వాళ్ళ ఇంట్లో దించేయండి పాపం ఫుడ్ ఎలా ఉంది బాగున్నాయి కర్రీస్ బాగున్నాయి సాంబార్ బాగుంది రసం బాగుంది చట్నీస్ కూడా చాలా బాగున్నాయి మీ ఇల్లు ఎక్కడ మీ దేవురు చూడు ఈ ఏరియా అసలే మంచిది కాదు మీ ఇల్లు ఎక్కడో చెప్తే దించేసి వెళ్ళిపోతాను ఆఖరిసారికి అడుగుతున్నాను చెప్పు చెప్పా సరే నీ ఇష్టం బాయ్

ఇది ఎవరెల్లు ఎందుకు అలర్ట్ ఉండాలి ఏమన్నా డేంజరా మీ దేవురు నీ నోరాల ముంచి నాకు అర్థమైంది అమ్మ మిమ్మల్ని కలవటానికి చెయ్యని ఎవరు వచ్చారు నిజంగానే వస్తావనుకోలేదు చే యూ మై ఫ్రెండ్ థ్యాంక్ యూ చే

ఇప్పుడు కూడా చెప్తున్నాను ఎవరైనా పిచ్చి పిచ్చి వేషాలేస్తే ఆ ఫ్యామిలీలో ఒక్కడు కూడా మిగలడు మీకు ఆ ఛాన్స్ లేదు ఇప్పుడు ఆ ఫ్యామిలీ మొత్తం నా కంట్రోల్ సేఫ్ గా ఉన్నారు వాళ్ళు మీ ఫోన్ లిఫ్ట్ చేయరు ఉత్తమ్ గన్ని బయో గన్ని బులేకపోతే చచ్చిపోతాను ఓకే ఉత్తమా టమాట్రా